ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోతున్న గేమ్ నిజంగా స్పెషల్. Sinquefield Cup 2025 మొదటి రౌండ్లో మన are Praggnanandhaa world champion అయిన గుకేష్పై ఆడాడు. మరి ఈ గేమ్లో ప్రగ్ ఏ విధంగా స్ట్రాటజీతో ఆడి ఎలా డోమినేటింగ్ విన్ సాధించాడో మనం మూవ్స్ ద్వారా స్టెప్ బై స్టెప్ అనలైజ్ చేద్దాం. D4, knight F6, C4, E6, knight C3, bishop B4. ఇది Nimzo Indian defence. White side నుంచి ప్రగ్ బాగా బుక్ లైన్ ఫాలో చేశాడు. E3 castling, bishop D3, D5, A3, D capture C4, bishop capture C4, bishop E7. ఇక్కడ పొజిషన్ క్లాసికల్ స్టైల్లోకి వెళ్తుంది. ప్రగ్ సింపుల్గా పీస్ డెవలప్మెంట్ కంప్లీట్ చేస్తున్నాడు. Knight F3, C5, castling A6. ఇక్కడ వరకు టూ ప్లేయర్స్ బ్యాలెన్స్గా ఆడారు. D capture C5, queen capture D1, rook capture D1, bishop capture C5. Queens exchange అయ్యాయి. ఇప్పుడు గేము టెక్నికల్ పొజిషనల్ బెటల్గా మారింది. Bishop E2, knight C6, B4, bishop A7. ఇదే టర్నింగ్ పాయింట్. ఇక్కడ గుకేష్ బిషప్ E7 ఆడితే సేఫ్, కానీ బిషప్ A7 move వలన ప్రగ్కి ఇనిషియేటివ్ వచ్చేసింది. Bishop B7, rook D8, knight E5, bishop D7, knight capture D7, knight capture D7. ఇప్పుడు గుకేష్ పీసెస్ ప్యాసివ్ అవుతున్నాయి. Knight E4, knight B6, knight C5, rook A B8. ఇక్కడ నుండి ఇంజిన్ వాల్యుయేషన్ స్టెడ్లీ వైట్ వైపు పెరుగుతుంది. Rook capture D8 check, knight capture D8, bishop E5, rook A8. బాగా చూడండి, అన్ని బ్లాక్ పీసెస్ డిఫెన్సివ్లో ఉన్నాయి. E4, bishop B8, bishop D4, knight C8, rook D1, bishop D6. White total కంట్రోల్లోకి వస్తున్నాడు. Bishop E5, bishop E7, bishop C7, knight C6. ఇంకా క్రాప్డ్ పొజిషన్ బ్లాక్కి. నైట్ క్యాప్చర్ B7. ఇది ఒక స్ట్రాంగ్ మూవ్. పాన్ తీసేసి పొజిషన్ ఇంబ్యాలెన్స్ చేసేసాడు. ఇప్పటి నుండి వైట్కి అన్ని ఛాన్సెస్ ఉన్నాయి. Bishop F1, G5, rook C1, knight D4, A4, F6. Black డిస్పరేట్గా counter play ప్రయత్నిస్తున్నాడు. E5, knight A7, bishop D6, knight A C6.
B5, A capture B5, A capture B5, bishop capture D6, E capture D6. ఈ పాన్ చాలా డేంజరస్ పాస్డ్ పాన్. ఇక్కడ నుండి వైట్ డోమినేషన్ క్లియర్గా కనిపిస్తుంది. Rook D1, rook B8, knight C5. ఇక్కడి వరకు వచ్చేసరికి పొజిషన్ ఫుల్లీ విన్నింగ్ వైట్కి. Pragg brilliantly handled middle game. గుకేష్కి practically ఏం కౌంటర్ ప్లే లేదు. సో ఫ్రెండ్స్, ఈ గేమ్ మనకి ఒక లెసన్ చెప్తుంది. హై లెవెల్ చెస్లో ఒక చిన్న మిస్టేక్ కూడా చాలా డేంజరస్. గుకేష్ 13వ మూవ్ బిషప్ A7 ఆడిన వెంటనే ప్రగ్ బ్రిలియంట్ టెక్నిక్తో ఆ ఛాన్స్ని కన్వర్ట్ చేసి ఒక డోమినేషన్ పొజిషనల్ విన్ సాధించాడు. ఇదే కారణం వలన ఈ గేమ్ని అనలిస్టిక్ ఒక టెక్నికల్ మాస్టర్ పీస్ అంటున్నారు. Pragg ఇప్పుడు వరల్డ్ నెంబర్ 3. Pragg ఇప్పుడు వరల్డ్ నెంబర్ 3 లైవ్ ర్యాంకింగ్లోకి వచ్చాడు. ఇంకా మన ఇండియన్ చెస్ ఫ్యూచర్ ఎంత స్ట్రాంగ్గా ఉందో ఈ గేమ్ ప్రూవ్ చేస్తుంది. మరి మీకు ఈ గేమ్ అనాలిసిస్ నచ్చిందా? ఇంకా ఇలాంటి మరిన్ని చూడాలంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మైండ్ బ్లోయింగ్ ట్రాప్తో కలుద్దాం.